మా టీవీలో సరికొత్తగా స్టార్ట్ అవుతున్న సరికొత్త సీరియల్ ఇల్లు ఇల్లాలు పిల్లలు. ప్రభాకర్ గారు, ఆమ్ని గారు మెయిన్ లీడ్గా వస్తున్న ఈ సీరియల్ వదినమ్మ టూ అంటూ ఆల్రెడీ ప్రోమో ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. ముగ్గురు పిల్లలు కూడా వాళ్ళు ఎవరిని ప్రేమించడం లేదు, చాలా మంచోళ్ళు అంటూ పేరెంట్స్ ఇంట్రడ్యూస్ చేస్తుంటే వాళ్ళు మాత్రం వాళ్ళ లవ్లో వాళ్ళు బిజీగా ఉండడం అనేది చూపించారు. ఈసారి సెకండ్ ప్రోమో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఎదిరింట్లోనే ఉన్న తన తల్లి aamani గారి ఫోటో చూస్తుంటే ఇంకొక కూతురు ఎవరినో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది, అలాంటి దాని ఫోటో ఎందుకు చూస్తున్నావు అంటూ ఆ ఫోటోని కాల్ చేసి aamani గారి ముందే పడేయడంతో చాలా బాధపడుతూ ఉండడంతో ప్రభాకర్ గారు వచ్చి నా భార్యని అంటారంటే ఒక అనాథ అంటూ యువతల వాళ్ళు అనడం, చాలా బాధపడుతూ ఉండడం. అప్పుడు ప్రభాకర్ గారు తన ముగ్గురు కొడుకులతో కూడా ఒకటే మాట అంటారు, నేను ప్రేమించి పెళ్లి చేసుకోవడం వల్ల ఇలాంటి సమస్య వచ్చింది, మీరు ఎప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకోవద్దు అని చెప్పడంతో సీరియల్ ప్రోమో అయితే ముగిసింది. అయితే చాలా సెంటిమెంట్లతో ముందుకు సాగే కథగా అయితే ఇది అనిపిస్తుంది. తను చేసుకున్న ప్రేమ వివాహం వల్ల తన పడ్డ కష్టాలు పిల్లలు పడకూడదని ఆ ఇద్దరు పేరెంట్స్ ఆరాటం ఒక పక్కన, వాళ్ళ మాట పట్టించుకోకుండా వీళ్ళు ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకుంటున్న కొడుకులు మరొక పక్క, ఇలాంటి కథతో ముందుకు సాగుతూ ఉంది. ఈ సీరియల్ కూడా సూపర్ సక్సెస్ కావాలని మనం కోరుకుందాం. సో ప్రోమో రిలీజ్ అయ్యి ఖచ్చితంగా అక్టోబర్లో స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.